నంద్యాల జిల్లాలో మరణించిన జన సైనికుడి కుటుంబానికి నంద్యాల జనసేన నాయకులు రాచమడుగు చందు, సుందర్లు ఆర్థిక సహాయాన్ని అందించారు. నంద్యాల మండలం చాపిరేవుల గ్రామానికి చెందిన జనసేన క్రియాశీలక కార్యకర్త సుబ్రహ్మణ్యం లివర్ సంబంధిత వ్యాధితో పదిహేను రోజుల క్రితమే మరణించారు. ఈ విషయం తెలుసుకున్న నంద్యాల జిల్లా జనసేన నాయకులు రాచమడుగు చందు, సుందర్లు వారి కుటుంబానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి వారి కుటుంబానికి జనసేన పార్టీ తరపున అండగా ఉంటామంటూ భరోసానిచ్చారు.
ఈరోజు నంద్యాల జిల్లా చాపిరేవుల గ్రామంకి రావడం జరిగింది. ఇక్కడ మన క్రియాశీలక కార్యకర్త శంకర్ గారి నాన్నగారు సుబ్రహ్మణ్యం లివర్ డ్యామేజ్ అవ్వడం వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న జనసేన కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చి ఆయనకి ఈరోజు భరోసానిచ్చి మా తరఫున కొంచెం చిన్న ఆర్థిక సాయం చేయడం జరిగింది. నంద్యాలలో ఎటువంటి జన సైనికుడు ఎక్కడ ఏ ఇబ్బంది పడినా ఖచ్చితంగా మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పేసి తెలియ.
అందరికీ నమస్కారం. మాకు జనసేన పార్టీ తరఫున సభ్యత్వం ఉన్నందున మాకు ఈరోజు లోకల్ నాయకులైనటువంటి చందు గారు అండ్ టీం వాళ్ళిద్దరు మాకు ఆర్థిక సహాయం అందించారు.